వికారాబాద్ జిల్లాలోని యాలాల మండలంలో గల శివసాగర్ బ్యాక్ వాటర్తో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పొలాలకు వెళ్లేందుకు ఇబ్బంది పడుతున్నారు. దీంతో రైతులు వినూత్న ఆలోచన చేశారు. నాగసముందర్ గ్రామానికి చెందిన రైతులు పొలాలకు వెళ్లేందుకు రోజు నదిలో సాహసం చేయవలసి ఉండడంతో రైతులకు నీటి డ్రమ్ములతో పడవగా తయారు చేశారు. పడవపై ప్రయాణం చేస్తూ పొలాలకు వెళ్లవలసి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎప్పుడు ఏం జరుగుతుందోనని రైతులు తెలిపారు. ప్రభుత్వం స్పందించి నదిలో దాటేందుకు వంతెన ఏర్పాటు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
అందరు జర అన్న జర దూరం జరు అన్న ఇది జరిగిస్తాను అన్న జరిగిస్తాను.
ఇక్కడ మా విలేజ్లో ల్యాండ్లు అన్నీ సేకరించి గవర్నమెంట్ శివసాగర్ కంప్లీట్ చేసింది. ఇక్కడ కంప్లీట్ చేసినప్పటి నుంచి మాకు ఇదే ఇబ్బంది ఉన్నది. మాకు లేబర్ షార్టేజ్ ఉన్నది. మాకు వాగవతల ఒక రెండు వందల ఎకరాల దాకా ల్యాండ్లు ఉన్నాయి. మాకు చాలా ఇబ్బంది ఉన్నది. మా పశువులకు పోనీకి రానికే పాలు తీసుకురానికి కూడా ఇబ్బంది ఉన్నది. ఒక నాలుగైదు గంటలకు లేచి వాళ్ళ ఈ వాగులో ఈ పడవల మీద పోవాలి. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. ఒక నీళ్ళు వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు మళ్ళా ఒక పదిహేను కిలోమీటర్లు దూరం పోయి రావాలి అట్లా బ్రిడ్జిల మీదకి వెళ్ళి. దీని గురించి గవర్నమెంట్ ఏమన్నా ఒక బ్రిడ్జ్ లాగా మాకు వంతెన లాగా కట్టిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.